TEJA TIMES కి స్వాగతం.
amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, హై స్కూల్ రోడ్, amalapuram. వివాహాది వేడుకలకు సుమారు 500 మందికి సరిపడు air condition function hall. Booking కొరకు సంప్రదించండి 918069164868.
విద్యకున్న విలువను గుర్తించి విద్యా వ్యాప్తికి కృషి చేస్తూ ప్రోత్సాహాన్ని అందిస్తున్న గుడ్ సీడ్ ఫౌండేషన్ అధినేత కుంచె రమణారావు సేవలు ఆదర్శనీయమని ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఇళ్ల వెంకటేశ్వరరావు అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం amalapuramలోని స్థానిక జడ్పీ బాలికల ఉన్నత పాఠశాలలో గురువారం యూటీఎఫ్ ఆధ్వర్యంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు వి విజయ్ కుమార్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్సీ వెంకటేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ amalapuram నియోజకవర్గంలోని అల్లవరం, amalapuram, ఉప్పలగుప్తం మండలాల్లోని ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న సుమారు 2300 మంది విద్యార్థిని విద్యార్థులకు స్టడీ మెటీరియల్ పుస్తకాలను ఉచితంగా అందజేసిన ఫౌండేషన్ అధినేత కుంచె రమణారావును అభినందించారు. విద్యార్థులు పట్టుదలతో చదివి ఉన్నతులుగా ఎదగాలని ఆకాంక్షించారు. తాను స్థాపించిన ఫౌండేషన్ ద్వారా పేద ప్రజలకు అనేక రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న కుంచే సేవలను కొనియాడారు. రానున్న రోజుల్లో రమణారావు ఉన్నత పదవులు చేపట్టి పేద ప్రజలకు మరిన్ని సేవలు అందించాలని ఆకాంక్షించారు.
మీరు వ్యక్తిగతంగా 75 రూపాయలు ఇచ్చి పుస్తకం కొనుక్కునే పని లేకుండా, ఇంకో ఈయన కుంచె రమణరావు దీనికి ఏదో సమాజానికి సంబంధించినటువంటి ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఈ పుస్తకాలు ఈయన కొని మీకు ఉచితంగా ఇస్తున్నాడు. ఈ పుస్తకాలు యూటీఎఫ్, ఈ పుస్తక ధరలను యూటీఎఫ్ చెల్లించి మీకు ఉచితంగా ఇస్తున్నాడు. 2300 దగ్గరగా పుస్తకాలు మన ఇక్కడ ఈ మండలంలో amalapuram కానీ ఉప్పలగుప్తం కానీ, ఓకేనా, అల్లవరం టౌను ఈ ఇక్కడ ఉన్నటువంటి 10th class విద్యార్థులకి టార్గెట్గా పెట్టుకుని 2300 పుస్తకాలు మన దగ్గర కొని మీకు ఉచితంగా ఇస్తున్నాడు. ఉచితం అంటే ఉచితంగానే చూస్తారా? ఆయన మీకు ఉచితంగా ఇవ్వచ్చు, కానీ ఈ పుస్తకం వెనకాల చాలా శ్రమ ఉంది, రచయితల శ్రమ ఉంది, అర్థమైందా? ఇది ప్రింట్ చేసినటువంటి కార్మికుల శ్రమ ఉంది.
మీ దగ్గరికి ఈ పుస్తకం తీసుకురావడంలో ఎందరో చేతులు, ఎందరో మనసులు, ఎందరో ఆలోచనలు, శ్రమ ఇందుట్లో ఉంది. అందులో మీ చేతికి ఇది ఉచితంగా వచ్చినంత మాత్రాన ఉచితమే కదా అని చెప్పి తీసి పారేయకండి.
amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, హై స్కూల్ రోడ్, amalapuram. వివాహాది వేడుకలకు సుమారు 500 మందికి సరిపడు ఎయిర్ కండిషన్ ఫంక్షన్ హాల్. వధూ వరులకు కేటాయించిన రూమ్స్ లో ఆభరణాలు భద్రపరుచుకునేందుకు ప్రత్యేక లాకర్ సదుపాయం. పార్టీలకు, కిటీ పార్టీలకు ప్రత్యేక మినీ హాల్ సౌకర్యం కలదు. మీటింగ్స్ కు projector, high quality audio system మరియు వైఫై సదుపాయం కలదు. మా ఫుడ్ కోర్ట్ నుండి టిఫిన్స్ మరియు మీల్స్ సదుపాయం, లైవ్ తందూరి ఐటమ్స్ మరియు టిఫిన్స్ కొరకు మినీ కిచెన్ సదుపాయం కలదు. విచ్చేయండి amalapuram హైట్స్ వారి ఎండూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్, గడియార స్తంభం సెంటర్ సమీపంలో, high school road, Amalapuram. Function hall booking కొరకు సంప్రదించండి 918069164868 మరియు 9908870985.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.